హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sree Srinivasa Automobiles. Friends, ఈరోజు మనందరి కోసం మరొక బ్యూటిఫుల్ కార్తో మీ అందరి ముందరకు వచ్చేసాను. వెహికల్ పేరు కనుక చూసుకున్నట్టయితే టాటా టియాగో వెహికల్ అనేది సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. దీని యొక్క సబ్ మోడల్ కనుక చూసుకున్నట్టయితే టియాగో XZ plus అనే వెహికల్ అనేది సేల్కి రావడం జరిగింది. సో చూడ్డానికి ఇంత కొత్తగా ఉంది అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. అండ్ వెహికల్ కొత్తగా ఉండడమే కాదు ఫ్రెండ్స్, ఈ వెహికల్ అనేది చాలా చాలా అంటే చాలా తక్కువ కిలోమీటర్లు తిరిగింది. కేవలం 43,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. నేను ప్రూఫ్ కూడా చూపిస్తాను, లైవ్ ప్రూఫ్ రీడింగ్ అనేది కూడా చూపిస్తాను. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు దొరుకుతుంది. ఇంకా కారు యొక్క వివరాల్లోకి వెళ్తే ఈ వెహికల్ వచ్చేసేసి మీకు ఆరెంజ్ కలర్లో ఉన్న వెహికల్ అనేది టాటా టియాగో అనేది సేల్కి రావడం జరిగింది. సో ఈ టైప్ వచ్చేసేసి పెట్రోల్ టైప్ వెహికల్ అన్నమాట. మీకు ఈ వెహికల్ వచ్చేసేసి ఎగ్జాక్ట్ వాల్యూ కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే 43,501 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. సో దీన్ని బట్టి నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఇంజన్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, షోరూమ్ వెహికల్ అన్నట్టు కూడా అనుకోవచ్చు. సో ఇప్పుడు మీ మైండ్లో ఒక క్వశ్చన్ రావచ్చు, ఇంత మంచి షోరూమ్ కండిషన్ వెహికల్ అంటున్నారు, కేవలం 43,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది అంటున్నారు, సో ఇంత మంచి వెహికల్ అనేది సేల్కి ఎందుకు పెట్టారు అన్నట్టుగా మీరు అనుకోవచ్చు. సో యాక్చువల్గా మ్యాటర్ ఏంటంటే ఈ వెహికల్ అనేది owner full rich party friends. So owner వాళ్ళ కొడుకు కోసం అని చెప్పేసి ఎంతో ప్రేమతోని ఈ వెహికల్ అనేది గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. కాకపోతే కలర్ చూసారా, ఆరెంజ్ కలర్ ఊరి కలర్ లాగా ఉంది, మేము రిచ్, కొంచెం నాకు పాష్ వెహికల్ కావాలి అన్నట్టుగా ఓనర్ కొడుకు చెప్పాడంట. ఇంకా నేను నాకు ఈ వెహికల్ వద్దు, ఈ కలర్ చూస్తే ఆరెంజ్ కలర్లు ఉంది, ఊరు ఊరు కలర్లు ఉంది, కాబట్టి నాకైతే అవసరం లేదు, అమ్మకానికి పెట్టేసేయండి, ఎంత వస్తే అంత అన్నట్టుగా మాకు చెప్పడం అనేది జరిగింది. కొంచెం తెలిసిన వాళ్ళే కాబట్టి ఇంకా సరే అమ్మేసేసి పెట్టేసేస్తామని చెప్పేసి డిస్కషన్ చేసిన తర్వాత ఫైనల్ ప్రైస్ వచ్చేసి 30,000 అన్నట్టుగా చెప్పారు. సో 30,000కి అమ్మేసేయండి, మాకేం ప్రాబ్లం లేదని అంటున్నారు. ఇంకొక బంపర్ ఆఫర్ విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఒకవేళ గనక మీ కార్ నచ్చి మీరు సింగిల్ షాట్ పేమెంట్ గనక వెళ్ళినట్టయితే 30,000 కాదు, ఇంకొంచెం నెగోషియేట్ చేసి తగ్గించే ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టుగా చెప్తున్నారు. సో వెహికల్ అయితే మొత్తం చూసుకోండి, షోరూమ్ పీస్ అన్నట్టు కూడా మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. మీరు కార్ కనుక కొనుక్కున్నట్టయితే డైరెక్ట్గా మీరు తెలిసిన వాళ్ళకి చెప్పుకోండి, షోరూమ్ పీస్ వెహికల్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అంత పర్ఫెక్ట్ కండిషన్లో రిచ్ ప్లస్ చూడ్డానికి మంచి లుక్ ఉన్న vehicle friends. And orange colour and final price కూడా చెప్పాను కదా, 30,000 ఉంది. ఏసీ కూడా ఉంది. అన్ని ఫీచర్స్ ఏదైతే బెస్ట్ కార్లలో ఏమేమి అయితే ఫీచర్స్ అండ్ ఎమ్యూనిటీస్ ఉంటాయో అవన్నీ వెహికల్లో ఉన్నాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క యాంగిల్ నుంచి మీకు వెహికల్ అనేది చూపిస్తాను. మంచి కాంట్రాస్ట్ ఫినిషింగ్తో మంచి వెల్ మెయింటైన్ వెహికల్. ఒకవేళ మీకు కూడా అరే ఊరు ఊరులాగా ఉంది, ఆరెంజ్ కలరు ఎందుకు అన్నట్టుగా అనిపిస్తే మన దగ్గర మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఇది కాకపోయినా వేరే వెహికల్ అన్నా చూపిస్తాం.
లేదు కలర్తో ఏముంది, car అయితే చూడడానికి జబర్దస్త్ ఉంది. చాలా రేర్ కలర్ car. మీరు కనుక బయట కనుక చూసుకున్నట్టయితే చాలా తక్కువ యూజ్డ్ వెహికల్. నచ్చినట్టయితే ఇమీడియట్లీ కాంటాక్ట్ అవ్వండి. Thank you very much for watching this video.